నమస్కారం అన్న, ఎవరైతే చూస్తున్నారో మన యొక్క ఛానల్ లైక్, షేర్, కామెంట్ పక్కా చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి కంటెంట్ మీకు ఇప్పటిదాకా యూట్యూబ్లో తెలుగు యూట్యూబర్ ఎక్కడ ఇవ్వలేదన్న చూసుకోండి. ఎందుకంటే మీకు రివాల్వర్ గురించి, గన్స్ గురించి అన్న ఇవ్వండి, ఎక్కడ కూడా మీరు తెలుగులో సెర్చ్ చేయండి, ఎలా కూడా ఉండదు. జస్ట్ మన ఛానల్ గన్స్ విత్ ఫన్ ఛానల్లో మీకు ఎలాంటి రివాల్వర్ కానీ, ఎలాంటి పిస్తోల్ కానీ, ఎలాంటి AK-47 కానీ మీకు ఎలాంటిది కావాలన్నా కింద కామెంట్ చేయండి. దాని గురించి నేను మీకు మొత్తం డీటెయిల్స్ అనేది మీకు చెప్పేస్తాను మన ఛానల్లో. కొత్తగా చూసుకున్నట్లయితే మన ఛానల్ లైక్, షేర్, కామెంట్ చేసుకోవాలన్నా, ఎవరు చూస్తున్నా ఒక్క లైక్ మాత్రం పక్కా చేసుకోవాలి, కామెంట్ మాత్రం పక్కా చేసుకోవాలి. చూసుకోవాలన్నా ఇది మాత్రం రివాల్వర్ అన్న, ఇది సప్నో, ఓకేనా, సప్నో రివాల్వర్ ఇది, ఓకేనా. దీన్ని బుల్లి గన్ లేదా బుల్ డాగ్ రివాల్వర్ కూడా పిలుస్తారు దీన్ని. ఇది చిన్నదన్న, మొత్తం చిన్నది బ్యారెల్తో కూడిన చిన్న మధ్యస్థ లేదా పెద్ద ఫ్రేమ్ రివాల్వర్ ఉంటుంది. ఇది చిన్నది. ఇంకోటి చూపిస్తా చూడండి, దీని ఆకారం కూడా చూపిస్తా చూడండి, మీకు ఇలా ఉంటుంది. ఇది పెద్దది, ఇది పెద్ద బారెల్తో కూడిన చిన్న మధ్యస్థ లేదా రివాల్వర్ ఇది, ఓకేనా. ఇంకోటి చిన్నది ఉంటుంది చూసుకోండి, మీకు చూపిస్తున్నా చిన్నది. ఇది 3 అంగుళాలు మాత్రమే ఉంటుంది, తక్కువ పొడవు కలిగి ఉంటుంది. ఇటువంటి చిన్న రివాల్వర్ను తరచుగా బబ్ లేదా ప్రోడక్ట్ సుత్తులతో తయారు చేస్తారు దీన్ని. ఎందుకంటే ఇది సుత్తి లేని నమూనాలు కూడా ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే తుపాకీని దుస్తులపై చిక్కుకునే ప్రమాదం తక్కువ ఉండేలా దీన్ని చేయడం దీని ఉద్దేశం, ఓకేనా. చూడండి, మీకు చూపిస్తున్నా, మీకు ఎంత క్లారిటీగా చూసుకోండి. ఇది గన్ వచ్చేసి అన్న మీకు ఒక్క ఫైర్కు ఒకటే బుల్లెట్ ఉంటుంది ఇలా, ఓకేనా. ఎందుకంటే ఒకటే కాల్చినప్పుడు ఒకటే బుల్లెట్ వెళ్ళగలి, ఓకేనా అన్న. ఇది ప్రొడక్ట్ మరియు సుత్తిని నమూనాలు దుస్తుల లోపల నుండి కాల్చేవాటి రివాల్వర్ రూపకల్పన యుక్తులు మరియు యూస్ కేర్ సౌలభ్యం, దాచుకునే సౌలభ్యం కోసం వద్ద పరిధిలో ఖచ్చితమైన రాజీ చేస్తుంది ఇది. ఇది కోల్ట్ స్పెషల్ మరియు స్మిత్ వెసన్ మోడల్ 36 స్నబ్డల్ రివాల్వర్ 1950 అన్న మరి 1960లో యునైటెడ్ స్టేట్స్ వాళ్ళు ఇది ప్రజాదరణ పొందాయి. ఎందుకంటే అప్పుడు తయారు చేసిన 1950 1960లోనే ఇది మన కానీ ఫస్ట్ వెళ్ళింది. ఆ సమయంలో అనేక రాష్ట్రాలు ఎక్కువ ఇప్పటికి కూడా మీకు చూసుకున్నట్లయితే ఎక్కువ ఇలాంటివి ఎక్కువ కనిపిస్తాయి. ఎందుకంటే ఇప్పుడు మన పోలీసు వాళ్ళు వారు అలాంటి ఎక్కువ కనిపించాయి. ఎందుకంటే ఇలాంటివి అనేది చీప్ అనేది ఇలాంటి చీప్గా వచ్చేస్తాయి, ఓకేనా. ఇది చిన్న మళ్ళీ మోసుకెళ్ళడం కూడా తక్కువ ఉంటుంది, ఓకేనా. ఇది పరిమితం చేసే లేదా నిషేధ చట్టాలు ఆమోదించబడాయి. 1980 మధ్యకాలం నుండి 1990 వరకు యుఎస్ రాష్ట్రంలో ఇది భారీ అంటే భారీ. ఈ తుపాకీ లైసెన్స్ చట్టాలు కూడా ఉంటాయన్న. చిన్న చిన్న సెలవు నమ్మదగిన దాచి వేలు తీసుకెళ్ళడం కూడా కొత్త మార్గాలు సృష్టించబడ్డాయి దీనికి. ఒక దీని ఫలితంగా యునైటెడ్ స్టేట్లో స్నానా బోర్డు రివాల్వర్స్ ప్రజాదరణ బాగా అంటే బాగా పెరిగింది దీనివల్ల, ఓకేనా. స్మిత్ వెల్సన్, కోల్డ్, రూరల్ టారస్ మరియు ఇతర తయారీ నుంచి వేరే వేరే కొత్తగా ఉంటాయని మీకు చూపిస్తూ చూడండి. ఇలా పేలినప్పుడు ఇలా సౌండ్ వస్తుంది దీనికి, ఓకేనా. డిమాండ్ బాగా అంటే బాగా పెరిగింది. శతాబ్దాలుగా వాడుకలోని సంప్రదాయ కార్బన్ స్టీల్, ఇలా ఇది స్టీల్ చూసుకున్నా ఇది మనకి ఇలా స్టీల్ ఉంటుంది, ఓకేనా.
ఇది అల్యూమినియం మిశ్రమాలతో మొత్తం అల్యూమినియం ఉంటుంది అనేది చేయబడినది. కొన్ని నమూనాలు టైటానియం మరియు స్కాండియం వంటి అధిక బలం తేలిపాటిగా లోహ మిశ్రమాలను దీన్ని అధికం చేస్తారు. ఎందుకంటే తక్కువ పట్టుకొని పోయేందుకు చిన్నది 3 అంగుళాలు అంటే ఎంత ఉంటుందన్న మన ఏళ్ళు కంటే కొంచెం పెద్దగా ఉంటుంది. ఇలా తుపాకీ అన్న ఎప్పుడు స్నాప్ బోర్ రివాల్వర్ మునుపటి కంటే పెద్ద క్యాలిబర్తో ఉత్పత్తి చేస్తారు. ఇప్పుడన్నా 350 మ్యాగ్నమ్, 40 మ్యాగ్నమ్, 44 మ్యాగ్నమ్ మరియు 45 కోల్డ్ బెల్ట్ ఉన్నాయి. కానీ అప్పుడు కంపెనీలో 44 54 కాసుల్ 460 మ్యాగ్నమ్ 48 ఇలాంటి ఎక్కువ అంటే ఎక్కువనే మూస్తుంది అంటే ఆటోమేటిక్ పిస్తోల్. ఓకేనా? ఇది ఆటోమేటిక్గా పిస్తోల్ ఉంటే ఇవన్నీ వాటి చేసి వాటి కాల్చి, ఓకేనా? నాకు చూసుకోండి, మీకు అర్థమవుతుంది నేను చెప్పేది. ఓకేనా? వంటి ఆటోమేటిక్ పిస్తోల్ కళ్ళ కోసం చాంబర్ చేయబడిన రివాల్వర్ కూడా ఉన్నాయి. ఇదంటే మొత్తం ఇలాంటి మీకు పిస్తోల్ గురించి తెలుసుకోవాలి అనుకున్న మాత్రం నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఓకేనా?